హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్బూజా అంటే తెల్ల కర్బూజా అంటారు కదా, ఆ కర్బూజా పంట గురించి నేను చెప్తాను. ఇంతకంటే ముందు ఈ పంట లాభ నష్టాల విషయానికి వస్తే దీంట్లో నష్టం అనేది 100కి 100% ఉండదు. ఎందుకంటే ఈ పంటలో దిగుబడి ఈల్డింగ్ పరంగా చూసుకున్నట్లయితే 20 టన్స్ పర్ ఎకర్కి వస్తుంది. 20 టన్స్ పర్ ఎకర్ అంటే యావరేజ్గా 5 రూపీస్ వేసుకున్నా కూడా 2 lakhs అనేది ఒక 1 ఎకర్కి 1 lakh అనేది టోటల్గా పెట్టుబడి అనేది రావడం జరుగుతుంది. 2 lakhs అంటే మీరు ఎకరాకి వచ్చేసి దీంట్లో మొత్తం దుక్కి దున్నినప్పటి నుంచి వేసుకొని పంట చేతికి వచ్చే వరకు హార్వెస్టింగ్ వరకు మొత్తం కలుపుకుంటే 70,000 ఖర్చులు వస్తాయి. విత్తనం కాస్టు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కలుపుకుంటే కూడా మనకు 70,000 అనేది పెట్టుబడి రావడం జరుగుతుంది. 70,000 పెట్టుబడి పోగా 30,000 అనేది నికరంగా మిగులుతుంది. కానీ మన కష్టార్జితంగా మనము ఆ పెట్టుబడి అది కూడా మన పెట్టుబడి కిందనే అనుకుంటాం కాబట్టి దీంట్లో అయితే 1,00,000 రూపాయలు మాత్రం కంపల్సరీగా ఎకరాకి మిగులుతాయి. కాబట్టి దీంట్లో నష్టం అనేది 100కి 100% లేదు ఫ్రెండ్స్. నేను సొంతంగా ఎక్స్పీరియన్స్ చేశాను. నేను కూడా ఫస్ట్ మా పెద్దల్లానే పాత పంటలు అంటే టమోటా, వంగ, మిరప ఇలాంటి పంటలు వేసి చాలా వరకు నష్టపోయాను. సో ఆలోచించిన తర్వాత నా ఫ్రెండ్ ఒక అతను సజెస్ట్ చేయడం వల్ల ఈ పంట గురించి నేను చూసి ఈ పంటని వేశాను. ఆ తర్వాత ఈ పంటలో ఫస్ట్ సారి నేను 2 ఎకర్స్ వేసాను. 2 ఎకర్స్లో నాకు దాదాపుగా 1,80,000 మిగిలింది. సో దాని ద్వారా నేను ఇప్పుడు 5 ఎకర్స్ అనేది సాగు చేస్తున్నాను. ఆ ఫీల్డ్ని కూడా నేను చూపిస్తాను. మరో 1 మంత్లో హార్వెస్టింగ్కి సిద్ధమవుతుంది పంట. సో చాలామంది యంగ్ రైతులు వచ్చేసి ఈ వ్యవసాయం ఫీల్డ్ వైపు వస్తున్నారు. కానీ వాళ్ళకు తెలియక వాళ్ళ పెద్దవాళ్ళు వేసిన పంటల్ని వాళ్ళు కూడా వేసి చాలా వరకు నష్టపోతున్నారు. సో అందుకని నేను మెయిన్గా నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాము ఈ పంట గురించి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మామూలుగా ఈ దోశ అనేది, ఈ కర్బూజా అనేది 10 రూపీస్ నుంచి యావరేజ్గా ఒక 20-30 రూపీస్ వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. మార్కెట్లో రేట్ అనేది దక్కడం జరుగుతుంది. సో ఈ మార్కెటింగ్ విషయానికి వస్తే చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఇట్లా పెద్ద పెద్ద రాష్ట్రాల్లో, పెద్ద పెద్ద సిటీస్లో అంతా దీని మార్కెటింగ్ ఉంది. మా సైడ్ అయితే వ్యాపారస్తులే మా తోట వద్దకి వచ్చి కొనుగోలు చేస్తున్నారు. అందుకని నేను ఈ పంటలో లాభాలు ఉన్నాయి కాబట్టి ఈ పంట గురించి మీకు వివరించాలనే ఉద్దేశంతో, నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా చేయాలనుకుంటే ఫస్ట్ 2 ఎకర్స్ని స్టార్ట్ చేయండి. దీంట్లో ప్లాస్టిక్ మల్చింగ్ పేపర్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. సో కాబట్టి కొంచెం ఒక 20,000 ఎక్స్టెండ్ అవుతుంది, లేదంటే 50,000 కాస్ట్ అవుతుంది మామూలుగా పెట్టుబడి మొత్తము. సో ఎవరైనా పంట స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నట్లయితే కర్బూజా పంటని సాగు చేయండి. ప్రస్తుతం అయితే ఈ సీజన్ అనేది ముగిసింది. ఇప్పుడు ఎండలు ఎక్కువ అవుతాయి కాబట్టి ఈ ఎండకి పంట సరిగ్గా రాదు. సో నెక్స్ట్ జూన్ జూలై నుంచి పంట వేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఈ పంటని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పంట చాలా బాగుంటుంది. 100% నేను జెన్యున్గా నా ఎక్స్పీరియన్స్ని మీకు చెప్తున్నాను. నేను వేసి ఎక్స్పీరియన్స్ చేశాను. సో మీరు అంచనా వేసుకోవచ్చు, ఒక ఎకరాకి యావరేజ్గా ఒక్కోసారి 20 రూపీస్ కూడా వెళ్తూ ఉంటుంది. 20 రూపీస్ కనుక రేట్ దక్కినట్లయితే మీరు చూసుకోండి 4 lakhs వస్తుంది. పర్ ఎకర్కే 4 lakhs వస్తుంది. అంటే 4 lakhsలో మీరు ఒక 1 lakh expenses కింద తీసేసినా కూడా 3 lakhs అనేది నికరంగా మిగలడం జరుగుతుంది. కాబట్టి నేను జనరల్ కాబట్టి ఈ పంటలో ఎక్కువ లాభం ఉంటుంది. ఎక్కువ లాభం ఉండడమే కాకుండా నష్టం అనేది 100% ఉండదు. 5 రూపీస్ రేట్ మీకు దక్కినా కూడా ఇందులో అసలు లాస్ అనేది ఉండదు. కాబట్టి దయచేసి ఎవరైనా పంట వేసే వాళ్ళు ఉంటే, యంగ్ రైతులు ఎవరైనా ఉంటే ఈ పంటని ట్రై చేయండి. చాలామంది ఉద్యోగాలు మానేసి వ్యవసాయం వైపు వస్తున్నారు ఇప్పుడిప్పుడే. మొన్ననే నేను ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని కూడా కలిశాను. వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని, నేను కూడా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నాను. ఎక్కడో సిటీస్లో కుటుంబాలకు దూరంగా ఉండి, ఫ్యామిలీస్కి దూరంగా ఉండి అక్కడ వాళ్ళు ఇచ్చే 10-20 వేలు జీతాలకు పనిచేయడం కన్నా మీరు సొంతంగా మీ ఓన్ ఫీల్డ్లో రాండి, ఫీల్డ్లోకి వచ్చి పనిచేయండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇండియాలో ఏంటంటే మన దేశంలో రైతు అంటేనే ఒక రకంగా చూస్తారు, చులకనగా చూస్తారు. కానీ రైతు అంటేనే గర్వపడేలా మనం చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మున్ముందు ఇంకా కొన్ని కొన్ని కొత్త రకాల పంటల గురించి, ఇంకా కొన్ని ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. నేను బీఎస్సీ కెమిస్ట్రీ చేశాను, అంటే డిగ్రీలో కెమిస్ట్రీ నా సబ్జెక్ట్ చేశాను. సో నాకు కొంచెం మందులు ఏ టైంలో ఏ మందులు వాడాలి, ఎలా వాడాలి, ఏమనేది కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు అడగవచ్చు, నేను చెప్తాను. కింద కామెంట్స్లో మీరు అడగండి. సో let's ఫీల్డ్ని నేను చూపిస్తాను, మా ఫీల్డ్లో ఎలా ఉంది పంట ఏంటనేది చూడండి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను దోస పంట గురించి మీకు తెలియజేయబోతున్నాను. సో మీరు బ్యాక్ సైడ్లో చూడొచ్చు పంట ఎలా ఉంది ఏంటనేది. సో పంటలు వేయడంలో అన్ని పంటల్లో నష్టాలు ఉంటాయి, కానీ ఈ పంటలో మాత్రం ఎటువంటి నష్టం అనేది మీకు ఉండదు. సో అందుకోసం నేను మీకు ఈరోజు ఈ పంట గురించి చూపిద్దామనే ఉద్దేశంతో ఇది నా ఫీల్డ్లో తీసుకొచ్చాను. సో ఈ పంటలో మ్యాక్సిమం ఎంత ట్రై చేసుకున్నా కూడా 5 రూపీస్ పర్ కేజీ పోయినా కూడా మనకు నష్టం అనేది ఉండదు. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా మా ఫీల్డ్. ఇక్కడ ఈ సైడ్ కూడా చూడండి, సో దీనికి ఖర్చు ఎంత అవుతుంది, ఎలా, ఏ మందులు వాడాలి, ఎన్ని రోజులకు పంట వస్తుంది, ఏంటి అనేది నేను మీకు చెప్తాను. అంతకంటే ముందు దీనిలో లాభ నష్టాల గురించి మాట్లాడినట్లయితే నష్టం అనేది ఈ పంటలో అస్సలు ఉండదండి. 100% నాది గ్యారంటీ. ఎందుకంటే దీంట్లో లాభాలే తప్పితే నష్టం అనేది ఉండదు. సో లాభాల గురించి మాట్లాడుకున్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎకరాకి 3 లక్షలు కూడా వస్తాయి. సో అది కూడా జస్ట్ ఒక 3 మంత్స్లోనే క్రాప్ అంతా మన చేతికి వచ్చేస్తుంది. సో దీంట్లో దిగుబడులు బాగా వస్తాయి, లాభాలు కూడా చాలా బాగుంటాయి. సో అందుకోసం నేను ఈ పంట గురించి మీకు ఈరోజు చూపిస్తాను. సో ఫస్ట్ మీరు ఫీల్డ్ని చూడండి, దీన్ని ఎలా, ఏ పంట ఎప్పుడు వేయాలి, ఎప్పుడు తీయాలి, ఎంత దిగుబడి వస్తుంది, ఎంత రేట్ పోతుంది, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం అనేది అస్సలు ఉండదు. సో నేను చెప్తాను చూడండి. సో ఫ్రూట్స్ని కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నాయి. సో జస్ట్ మనం వేసి ఒక 2 మంత్స్ అయిందండి. సో మరో ఇంకో మంత్లో ఇవి అన్నీ హార్వెస్టింగ్కి సిద్ధమవుతాయి. దీంట్లో ఉండే గొప్ప గుణం ఏంటంటే ఈ పక్వానికి వచ్చినప్పుడు అవే చెట్టు నుంచి వేరు అయిపోతాయి. సో చూడండి, కింద మల్చింగ్ పేపర్ కూడా వాడాం, కనపడుతుంది కదా. మల్చింగ్ పేపర్ కంపల్సరీగా ఈ పంట కోసం వాడాలి. అక్కడక్కడ మీకు బ్లూ కలర్స్ అట్టలు కూడా, బ్లూ ఎల్లో కలర్స్ అట్టలు కూడా, స్టిక్కర్స్ కూడా కనపడుతున్నాయి. అవి ఏంటంటే త్రిప్స్ మరియు ఇతరత్ర దోమలు లాంటి పురుగుల్ని అట్రాక్ట్ చేసి వాటిని చంపేందుకు ఉపయోగపడే అట్టలు. న్యాచురల్ వేలో కంట్రోల్ చేసేదానికి వీటిని వాడాము. సో చూడండి, ఇదంతా మా ఫీల్డే. సో పంట కూడా ఈసారి చాలా ఆశాజనకంగా ఉంది. మరో 1 మంత్లో మనకు పంట అనేది చేతికి వచ్చేస్తుంది. సో నేను మెయిన్గా ఈ పంటను గురించి, దీంట్లో ఉండే లాభాల గురించి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య చాలామంది యూత్ వచ్చేసి వ్యవసాయం వైపు మళ్ళుతున్నారు, కానీ నష్టాలు వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. టమాటా అంట, వంగ అంట, మిరప ఇలాంటి కొన్ని రకాల పంటలు వేయటం వల్ల నష్టాలు అనేవి, లాసెస్ అనేవి చాలా జరుగుతున్నాయి. కనీస పెట్టుబడులు కూడా రావడం లేదు. కానీ దీంట్లో మాత్రం ఎకరాకి వచ్చేసి 70,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. మల్చింగు, విత్తనం కాస్టు, ఆ తర్వాత మందులు, పురుగు మందులు, ఎరువులు అన్నిటినీ కలుపుకొని దీంట్లో వచ్చేసి మనకు 70,000 అనేది పెట్టుబడి రావడం జరుగుతుంది. ఆ తర్వాత లాభాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ పంట ఎకరాకి ఒక 20 టన్నులు 15 టన్నులు పైనే వస్తుంది. సో మీరు లెక్క వేసుకోవచ్చు, 20 టన్నులు 25 టన్నులు కూడా వస్తుంది. ఇది హెవీ ఈల్డ్ వస్తుంది. సో 20 టన్నులు 5 రూపీస్ లెక్కన మీరు వేసుకున్నా కూడా మీకు 2 5 10 30,000 అనేది మిగలడం జరుగుతుంది. సో మామూలుగా యావరేజ్గా దీని రేట్ వచ్చేసి మనకు 10 రూపీస్ నుంచి 15 రూపీస్, 20 రూపీస్, 25 రూపీస్, కొన్ని కొన్ని సందర్భాల్లో 30 రూపీస్ కూడా వెళ్తుంది. సో యావరేజ్గా 10 రూపీస్ వేసుకున్నా కూడా 2 2 2 10 20, 2 lakhs అనేది మనకు ఈ పంట ద్వారా రావడం జరుగుతుంది. సో మీరు అంచనా వేయచ్చు, ఒక ఎకరా వేసినట్లయితే 3 నెలల లోపల మనకు 1,20,000 to 1,30,000 approximately దీంట్లో లాభం అనేది వస్తుంది. అంటే నెలకు 40,000 రూపాయలు 3 నెలల్లో ఏ ఇంజనీర్ సంపాదిస్తున్నాడండి ఇంత సంపాదన? ఇంకా మనకు రేట్లు బాగా ఉండి 20 రూపాయలు 15 రూపాయలు కనుక రేటు కనుక వెళ్ళినట్లయితే దీంట్లో ఊహించిన లాభాలన్నీ వస్తాయి. అలా ఒక ఎకరాకి మాత్రమే ఇంత లాభం వస్తే, సో మీరు 2 to 3 acres 4 acres వేసినట్లయితే ఎంత లాభం వస్తుంది ఏంటి అనేది మీరే ఒకసారి అంచనా వేసుకోవచ్చు. సో మెయిన్గా నేను ఇది యంగెస్ట్ యూత్, యంగ్ రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు చూడండి, ఈ పంటని ట్రై చేయండి. దోస పంట ఇది ఎక్కువగా ఢిల్లీ మరియు పెద్ద పెద్ద మార్కెట్లకు సరఫరా అవుతూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం.